నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మొక్కజొన్నలో అధిక దిగుబడి రావాలంటే ఒక నాలుగు ముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. ఒకటేమో అత్యధిక దిగుబడి రావాలా. ఆ అత్యధిక దిగుబడి రావాలని అంటే ఒత్తైనా కంకి సైజు మారద్దు, అంత కంకులన్నీ కూడా ఈ విధంగా నిండనే ఉండాలా. మళ్ళీ పైన దాకా కూడా గింజలు రావాలా, పైన గింజలు కూడా దొడ్డుగా ఉంటే దిగుబడి అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సాలికి సాలికి మధ్య దూరం మెయింటైన్ అవుతుంది, ఏ ఫీల్డ్ అయినా కల్టివేటర్ సాలల్లా ప్లవ్ సాలకైనా. కానీ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ కాదు. ఒకవేళ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ మెయింటెనెన్స్ కాకున్నా కూడా అక్కడక్కడ నాలుగు గింజలు రెండు గింజలు పడ్డా కూడా ఒకటే తిరిగి రావాలా, అన్నీ సమానంగా రావాలా. ఒకవేళ ఒక నాలుగు గింజలు ఒక తడ పడ్డాయి అన్నా కూడా కంకి సైజు మారద్దు. దూరం ఉన్నా ఏ విధంగా ఉంటుందో కొద్దిగా దగ్గరైనా కూడా కంకి సైజు మారకపోతే దిగుబడి అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా రోగాలను తట్టుకొని నిలబడాలా, ఆకు తెగుళ్ళను తట్టుకొని నిలబడాలా, ఒత్తైనా ఓడ్చుకోవాలా, గింజ రంగు మంచిగా ఉండాలా. అదేవిధంగా గింజ బరువు అనేది మంచిగా వస్తే దిగుబడి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అదేవిధంగా గాలి వానలను తట్టుకొని నిలబడాలా. ప్రతి ఒక్కరూ రైతు సేద్యంను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి.